అందరికీ నమస్కారం అండి. శేఖర్, మీరు వాట్సాప్ వాడతారా? వాడరు, I know. Shekhar Kammula చాలా సాఫ్ట్గా, చాలా హంబుల్గా ఉంటారు. That is the impact that we get అని చూసిన వెంటనే మనకు అనిపించేది అది. But I think he is extremely stubborn, extremely extremely stubborn. అంటే తన నమ్మిన సిద్ధాంతం, తన నమ్మిన ప్రిన్సిపల్స్కి ఏం అడ్డొచ్చినా, ఎంత ఆశ చూపించినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఒక్క ఇంచు కూడా పక్కకు జరగరు. That is the quality I extremely admire about you, Shekhar. నువ్వు నమ్మిన సిద్ధాంతాల మీదే నువ్వు సినిమాలు తీస్తావు. నేను నమ్మిన సిద్ధాంతాలకి నేను చేసే సినిమాలకి సంబంధం ఉండదు. We're completely polar opposite, but I have extreme respect towards you because you make and you lead your life on your principles. I really respect you for that. 25 సంవత్సరాలు అయిందంటే నాకే నమ్మబుద్ధి అయ్యట్లేదు. నేను ఎన్నాళ్ళు శేఖర్ నాకు జూనియర్ అనుకుంటున్నాను. Actually he senior, one year senior to me. Was just talking to me about that. So 25 సంవత్సరాలు అలాగే ఉన్నాడు, అలాంటి సినిమాలే తీశాడు, and we want you to continue like that.